ఇటంతా అయితే కలుపు తీయలేదండి. చూడండి, చిన్న అడవిలా ఉంది. అసలు ఏ మొక్క ఎక్కడుందో కూడా తెలియటం లేదు. ఇటు కలుపు తీస్తాను మొత్తం ఒకసారి చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. మా గార్డెన్ ఇంటి చుట్టూ ఉన్న మొక్కలు ఇవి. కొంచెం కొంచెంగా వీలైనప్పుడు అంతాను కలుపు తీస్తున్నాను. అలాగే ఒకవైపు కలుపు తీసాను, అంతా ఖాళీ అయింది. ఏవైనా విత్తనాలు అవి వేద్దామని శుభ్రంగా కలుపు అయి తీసాను. ఇటు కుప్పలా కనిపిస్తున్నది మామూలుగా కంపోస్ట్ తయారు చేయడానికైనా అక్కడ అలాగే ఏవైనా కలుపు తీసినవి కొమ్మలు లాంటివన్నీ వేసేస్తాను. ఇగోండి, ఇది అక్కడ కనిపిస్తున్న మామిడి మొక్క అయితే టెంక నాటిందండి. ఇవన్నీ మందార కొమ్మలు నాటాను. నేనేంటంటే అలాగ ఫెన్సింగ్ లాగా ఉంటుంది, కర్రలు అయితే పాడైపోతున్నాయని మందార కొమ్మలు నాటాను. ఎరుపు రెక్క మందారం అవైతే బాగా అవుతున్నాయి. ఇగోండి, ఇవి నీలం ఉమ్మెత్త, ఇది రెండు వరుసలు ఉంటాయి. ఈ మందార కూడా రెక్క మందారే కొమ్మ నాటిందే. ఇగోండి, ఈ లైన్ అంతా ఎరుపే నాటాను. ఇవి మామూలు పసుపు మామిడి అల్లం మిక్స్ అయిపోయి ఉన్నాయి. ఇది బిల్లగన్నేరు, అందంగా ఉంటుందని అలా వేశాను. ఇవి తెలుపు డిసెంబరాలు. ఇవి కూడా బాగానే మొక్క గట్టిగా ఉంటుంది. ఏవైతే గట్టిగా ఉంటాయో ఫెన్సింగ్ చుట్టూ వేసాను. ఎప్పుడైనా కర్రలు పాడైపోతే వీటికి. ఇది జామ, ఇది మామూలు పడి లేచిందే, అది అలా ఉంది కదా కరెక్ట్గా కర్రలా పనికి వస్తుందని అక్కడ ఉంచాను. ఇగోండి, ఇదంతా పసుపు. ఎక్కువగా పసుపు మామిడల్లం బయట అంతా మిక్స్ అయిపోయి నాకైతే అంటే కొన్ని ఐడియా ఉంది, కొన్ని ఐడియా లేదు. ఇది కూడా మామిడల్లం. ఇది ఈ రెండు దగ్గరలు వేసింది గుర్తుంది. ఇగోండి, ఇక్కడున్న జామ కూడా పడి మొలిచిందే, నేను వేయలేదండి. ఎందుకు ఇన్ని జామ మొక్కలు ఉంచానంటే ఇంతకుముందు కొని తెచ్చి ఒక 2-3 సార్లు నాటానండి. ఆ 2 సార్లు కూడా చిన్న చిగురు వచ్చి మరి ఎందుకో పోయేవి. ఇగోండి, ఇక్కడ నాటినవి కూడా మందార కొమ్మలే. చూసారా, చక్కగా చిగుర్లు వస్తున్నాయి. మందార కొమ్మలు మనం ఏం లేదండి, ఎప్పుడు కూడా కొంచెం తడి ఉండేలాగా రోజు కొంచెం అన్న చిలకరించినట్లయినా నీరు వెయ్యాలి. అంటే వర్షాలు పడేటప్పుడు కాదు, మామూలు టైంలో. ఇది ముల్లంగి. మరి ఇటు ఏం మొక్కలు లేవండి. ఇప్పుడు అంతా కలుపు తీసాను కదా, చక్కగా కొంచెం ఎరువు ఇవన్నీ ఎత్తుమడులు ఒక్కొక్క మడి బాగు చేసి ఎరువు వేసి ఏవైనా విత్తనాలు వేద్దాం అనుకుంటున్నాను. పండ్ల మొక్కలు ఉన్నవైతే ఆ మడి అలాగే ఉంచేస్తాను. ఇందులో అయితే ఎరుపు వాడంబరాలు ఇవి. ఇగోండి, ఇవి ఎరుపు వాడంబరాలు ఉన్నాయి. మందార ఇక్కడ కొమ్మతో నాటిన ఇది కూడా ఎరుపు ముద్ద కొమ్మ నాటాను. ఇది కాగడా మల్లి. కాగడా మల్లి బయట చాలా ఉన్నాయి. ఇవంటే ఏంటి కచ్చోరాలు అంటారు కదండి, నూనెలో కలుపుకుంటారు తలకు మంచిదని. అవి ఆ దుంపలు నాటితే ఇలా అయ్యాయి. ఇది తులసి.
ఎక్కడ పడితే అక్కడే చాలా తులసి మొక్కలు ఉన్నాయి. ఇది ఎరుపు నాటు గులాబీ, చాలా పెద్ద మొక్క ఉండేది, మొత్తం కొమ్మలంతా కట్ చేసేసాను. చూడండి ఇప్పుడు బాగా మొగ్గలు నిండుగా అయ్యాయి. మళ్ళీ ఇవి పూత అయిపోతుంది కదా, చక్కగా కొమ్మలు మళ్ళీ సగాని వరకు తీసేస్తే చిగుళ్ళు వచ్చి కాపు బాగా వస్తుంది. కట్ చేసిన ప్రతిసారి మనం పశువుల ఎరువు అలాగా కొంచెం ఇవ్వాలి మొక్కకు. ఇగోండి ఇది కూడా కొమ్మే. ఇవి నాటి ఇంచుమించు ఒక 6 నెలలు అవుతుందండి. ఎప్పుడో మామూలు ముదురు కొమ్మలు నాటాను, ఇప్పుడు అవుతున్నాయి. ఇక్కడే ఉన్నది చింత చెట్టు, చిన్న పెయింట్ బకెట్లో పెట్టానండి. ఆ తర్వాత ఇది కూడా ఫెన్సింగ్ ఆ ఎడ్జ్లో పెట్టాను, ఎప్పుడైనా కర్రలాగా పనికి వస్తుందని కొంచెం భూమిలోకి పెట్టాను ఆ బకెట్ అలాగను. అలా అంటే చిగురు కోసమని అప్పుడప్పుడు కొమ్మలు విరిచేస్తుంటాను, పెద్దది పెరగనివ్వను. ఇదైతే మామూలు అల్లం అండి. ఇగోండి ఈ గోళేల్లో ఒక దాంట్లో వామాకు ఉంది, ఒక దాంట్లో తెలుపు మిర్చి వేశాను. ఇదేంటంటే ఢిల్లీ కనకాంబరాలు ఏవో అంటారంట, పేరైతే నాకు సరిగ్గా ఐడియా లేదు. ఇవి కూడా అంతే, పువ్వులు చాలా ఎక్కువ అవుతాయి. ఒక్కొక్కసారి పువ్వులు అయిన వెంటనే మొత్తం కొమ్మలంతా విరిచేయాలండి, మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇవి సేమ్ బంతి పువ్వులు. చూడండి ఎక్కడ కూడా ఇంకా అంతా శుభ్రంగా గొప్పులాగా చేసి బాగు చేయాలి. ఇవి పసుపు పువ్వులు అవుతాయి, అందరికీ తెలిసే ఉంటాయి. ఇది పసుపు అండి, ఇక్కడ నాటలేదు, లాస్ట్ ఇయర్ వేసింది ఉంటే మళ్ళీ వచ్చాయి. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క, మరి అది ఎందుకు అసలు అలాగే వేసిన నుంచి అంతే ఉంది, పెరగటం లేదు. ఇక్కడ ఏంటంటే ఇగోండి ఇందులో కూడా వామాకే ఉంది. ఇది పసుపే. ఇది ఖాళీ ఉంది మడి. ఇక్కడ కూడా మామిడి టెంక నాటాను. ఇగోండి ఇది ఎరుపు చామంతి. ఈ ఇక్కడ ఉండే ప్లేస్లు ఏంటంటే కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఇది తెలుపు మిరపకాయలు ఉంటాయి కదా, అది పర్పుల్ కలర్ చుక్క మళ్ళీ. ఇవి బాగా అవుతాయండి పువ్వులు. ఇక్కడ ఎక్కువ కొబ్బరి మట్టలు పడిపోతుంటాయండి, అందుకనే మరి పండ్ల మొక్కలు అయితే బెటర్ అని వేశాను. ఇది మామిడి అల్లం, అలాగే పుదీనా ఎప్పుడుదో ఉండిపోయింది, అది చిగురు వచ్చింది. ఇగోండి ఇది అంజీర్ మొక్క. ఇక్కడ ఎక్కువ ఏమవుతుందంటే కొమ్మలు పడిపోయి మొక్కలు పాడైపోతాయండి. ఇది తెలుపు మిర్చి. ఇగోండి ఇవి లాస్ట్ ఇయర్ వేసినవే, విత్తనాలు పడిపోతాయి కదా, అవి మళ్ళీ ఇలా అయిపోయి కొన్ని మొక్కలు అయితే వేరు వేరు దగ్గర నాటాను కూడా. ఇది బచ్చల కూర, ఇది తులసి. ఇగోండి ఆ టబ్లో మెంతికూర వేద్దాం అనుకుంటున్నాను. ఇది తెలుపు మందార, కొని తెచ్చి నాటింది. ఇది రెక్క మందార తెలుపు. ఇవి బాగా అవుతాయి పువ్వులు. ఇగోండి ఇక్కడ మెంతికూర వేద్దామని బాగు చేసి ఉంచాను. ఇది కరివేపాకు. కరివేపాకు మాకు పెద్ద మొక్క ఉంది చాలా, అది పడిలేచింది. ఇక్కడ ఎరుపు గులాబీ కొమ్మలంతా కట్ చేసేసాను. ఇది మల్బరీ ప్లాంట్. ఇది ఆకులన్నీ కట్ చేసి తీసేసాను. చెట్టు నిండా ఆకులు ఉండేవి, మొత్తం ఆకులంతా కట్ చేసి చిగుర్లు మాత్రమే ఉంచాను. అంటే ఇలా కట్ చేస్తే చిగుర్లు వస్తాయి, కాపు వస్తుందని ఎవరో చెప్పారు. ఒకసారి ట్రై చేద్దామని కట్ చేశాను. ఇగోండి ఆకులు అయితే ఆ మొక్క చుట్టే వేసేసాను. అవే మళ్ళీ ఎండి దానికి ఎరువు అయిపోతాయని. ఇగోండి ఇక చెప్పాను కదండి, కొబ్బరి మట్టలు పడడం వల్ల మొక్కలు విరిగిపోతూ ఉంటాయి. పండ్ల మొక్కలు అనుకోండి అవి పెద్ద అవుతాయి, ఒకవేళ మట్టలు పడినా కూడా ఆ పెద్ద ఎఫెక్ట్ ఉండదు అని పండ్ల మొక్కలు వేశాను. ఇక్కడ మామిడి అల్లం ఉండేది, హార్వెస్ట్ చేసి మళ్ళీ దుంపలు వేసేసాను. ఎరువు వెయ్యాలి. ఇగోండి ఇవి పసుపు మొక్కలే. ఇక్కడ కూడా ఇది ఒక వేప మొక్క అండి, ఉంచాను. అది అక్కడ లైన్లో ఉంది కదా, ఆ కర్ర కోసమని ఉంచాను. ఆకులు కూడా తుంచేసి మొక్కలకు వేయొచ్చని. ఇవి మందారాలే, ఎరుపు ముద్ద మందారం ఇది. ఈ లైన్ అంతా బయటంతా రెక్క మందారం ఉంది, లోపలంతా ముద్ద మందారం. అక్కడక్కడ ఆరెంజ్ కలర్ కూడా వేశాను. కొన్ని అయితే బాగానే అవుతున్నాయి, అదే బ్రతికాయి. ఇదిగోండి ఇదొకటి, ఇది పసుపు అనుకుంటా. చుక్కమల్లి వేసాను. ఇవి కూడా మొక్కలు కొంచెం దిట్టంగా ఉంటాయి కదా అని. ఇది ఆరెంజ్ కలర్ మందార. ఇదిగోండి ఇదంతా పసుపు ఉంది, ఇది కూడా చుక్కమల్లి. ఈ వెనకున్నది ఎరుపే కానీ పెద్ద పూలు అవుతాయి, అది కూడా కొమ్మే. ఇదంతా పసుపు అండి. ఎప్పుడు కూడా ఇక్కడ పసుపే ఉంటుంది ఈ ప్లేస్లో, మరి మార్చలేదు. మనం తీసినా మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి అవి. అందుకే ఇంకా ఇక్కడ పసుపు, దీని ఆపోజిట్లో మామిడి అల్లం ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అలానే ఉంది. ఇగోండి ఈ మెడ ఒకటి ఖాళీ ఉంది, ఇందులో కొత్తిమీర ఏదైనా వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెక్క మందార ఎరుపు. ఇవైతే పువ్వులు చాలా ఎక్కువ అవుతాయండి. ఈ కొమ్మలు కూడా అక్కడక్కడ నాటాను. అప్పుడు 50 రూపాయలకు కొన్నాను ఈ మొక్క. అక్కడ అదిగోండి జామ. మీకు ఈ వీడియో నచ్చితే